ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 53వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్య పురాతనః శరీరభూతభృద్భోక్తా కపీంద్రో భూరిదక్షిణః. ఉత్తరః ఉత్ ప్లస్ తరః ఉత్తరః అంటే ఉద్ధరించుబడుట అని భావం. జనన మరణ పరంపరల నుండి జీవులను దాటించువాడు పరమాత్మ. నమః ప్రతరణాయ చ ఉత్తరణాయ చ అన్నది నమకం. కర్మబద్ధుడగు జీవి మునుపటి జన్మ కర్మ ఫలములను ప్రస్తుత జన్మయందు అనుభవించునని కర్మ సిద్ధాంతం. అలా అనుభవించు పుణ్య పరిపాకం చేత పరమాత్మ వైపు ఆకర్షించుట జరుగుతుంది. దైవానుగ్రహంచే అది సాధనగా మారుతుంది. ఏ జన్మ సాధన పూరితమవుతుందో ఆ జన్మ నుండి భగవంతుని దయచేత ఉత్తమ జన్మల ద్వారా క్రమక్రమంగా ఈశ్వరుణ్ణి సాన్నిధ్యం చేరుకొనుట సంభవిస్తుంది. ఈ రీతిగా సాధనలోని ఆటంకములను దాటించు పరమాత్మ ప్రతరణుడు. అనగా ప్రయత్నపూర్వకంగా పరమాత్మ స్థితిని అనుభవింపుచేయువాడే ప్రతరణుడు. అట్టి క్రమానుగత సాధనలచే జీవిని జనన మరణ చక్రం నుండి ఉద్ధరించువాడగు పరమాత్మయే ఉత్తరుడు. సర్వత్రా సర్వదా పరమశ్రేష్ఠుడు. జ్యోతిరుత్తరం దేవన్ దేవత్రా సూర్యమగన్మ జ్యోతిరుత్తరం అను శృతి వాక్యాన్ని అనుసరించి తేజస్సులకెల్లా తేజస్సుడగు పరంజ్యోతి స్వరూపుడు, పరమోన్నతుడు, పరంధాముడు అగు శ్రీ మహావిష్ణువే ఉత్తరుడు. సమస్త విధ బాధల నుండి రక్షించువాడు. తదుపరి నామం గోపతి. ఉత్తరో గోపతి. గో అను శబ్దం ఇంద్రియాలను వేదములను కూడా సూచిస్తుంది. సర్వేంద్రియాలను తమ తమ కార్యములందు ప్రవర్తింపజేయునది, నియమించునది ప్రాణశక్తి స్వరూపం. గౌ లేక గోవు. ఇక వేదపరంగా వేదస్వరూపం గోవు. ధర్మ విస్తరణకు, ధర్మ వివేచనకు సప్రమాణములు వేదములు. అట్టి వేదస్వరూపుడు, వేద వేద్యుడు శ్రీ మహావిష్ణువు.
వేదములకు అధిపతి. సోమకుడగు రక్కసుని వధించి వేదోద్ధరణకు చేసిన మీనావతారుడు శ్రీ మహావిష్ణువు గోపతి. ఇంకా గోవులను పాలించిన శ్రీకృష్ణుడు గోపాలుడు, గోపతి. భూమికి సంకేతం గౌ శబ్దం. ఆ భూమికి పరిపూర్ణతనిచ్చునవి సూర్యకిరణాలు. ఈ సూర్యుడు భూమిపై నివసించు జీవగణములకు ఆహారాన్ని, జలాన్ని ప్రసాదించుచున్నాడు. తుదకు సకల ప్రాణుల ప్రాణదాత సూర్యభగవానుడు. సూర్యభగవానుడు శ్రీ మహావిష్ణు స్వరూపం, భూమికి భర్త, గోపతి కూడా. తదుపరి నామం గోప్తాహ. ఉత్తరో గోపతిర్గోప్తాహ. సమస్త భూతములను రక్షించువాడగు పరమాత్మ గోప్తః అని కీర్తించబడ్డాడు. సర్వమునకు ఆధారం సత్యం, ధర్మం. దీనిని ప్రవచించునవి వేదశాస్త్రాలు. శాస్త్రమునందు వివరించినవి ధర్మములుగా చెప్పబడ్డాయి. వేదస్వరూపుడే పరమాత్మ. వేదమందు చెప్పబడినవి పరమాత్మ వచనములు. ఈ రీతిలో ధర్మాచరణ, ధర్మ రక్షణకు కారణమైన పరమాత్మ గోప్తుడు, అనగా వేదస్వరూపుడు. వేదం జ్ఞానమయం. వేదాత్మయగు పరమాత్మయే గుప్తుడు, అంటే గుప్తంగా తెలియదగినవాడు, అనగా సదాచార సద్భావనలచే తెలియబడువాడు పరమాత్మ మహావిష్ణువే గోప్తాహ పిలువబడ్డాడు. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః అంటే గురువుగాను, రక్షకుడుగాను, వేద ధర్మ ప్రవర్తకుడుగాను ప్రవర్తించుతూ ఆ వేద ధర్మముల నియామకుడగు పరమాత్మ శ్రీ మహావిష్ణువే గోప్తాహగా కీర్తించబడ్డాడు. తదుపరి నామం జ్ఞానగమ్య. ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్య. జ్ఞ అనగా తెలియబడునది అనే అర్థం. తెలియబడునది ఏదో అదే జ్ఞానం. అట్టి జ్ఞానము చేత తెలియబడువాడే పరమాత్మ. మనస్సుచే భావించుటకు, వాక్కుల చేత వివరించుటకు సాధ్యం కానివాడు పరమాత్మ. వాక్కు ఎక్కడ ఆగిపోతుందో, భావించే మనస్సు ఎక్కడ మూగబోతుందో అక్కడ నుండి పరమాత్మ భావన ప్రారంభమవుతుంది. పరమ సాధువుల వచనం ఇదే. కేవలం అనుభవమే ప్రమాణమై ఉంది. జ్ఞానాదేవహి కైవల్యంగా చెప్పబడింది. ఉదాహరణకు ఓ పదార్థం యొక్క రుచి అనుభవానికి అందుతుంది, వివరించుటకు వీలు పడదు కదా.
వేదములు, ఉపనిషత్తులు పరమాత్మ గుణభావములను వివరిస్తాయి. అట్టి ప్రమాణములను ఆధారంగా చేసుకుని పరమాత్మ తత్వమును మననం చేయుట ద్వారాను భావించుట ద్వారాను తానే పరమాత్మ అను దృఢత్వమును అందుకొనుటే జ్ఞానానుభవం, జ్ఞానస్వరూపం కూడా. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి అన్నది గీతవాక్కు. పరమశాంతంతో కూడిన స్థాయి లేక ఎట్టి భావ ప్రకంపనలకు చోటు లేని నిర్మలత్వం అనుభవమునకు అంది ఉండునదే పరమశాంతం. అట్టి పరమశాంతమే సకల సాధనల గమ్యం, అదే జ్ఞానగమ్యం. జ్ఞానమునకు అంతిమ రూపం పరమశాంతం. అది అనుభవంచే తెలియదగినది. అందుచే పరమాత్మ శాంతాకారంగా నుతించబడ్డాడు. శాంతాకారుడగు శ్రీ మహావిష్ణువు జ్ఞానగమ్య, జ్ఞానమే గమ్యమైన వాడు. తదుపరి నామం పురాతన. ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్య పురాతన. పురా భవతీతి పురాణ పురాతన అను వివరణను అనుసరించి పూర్వమే ఉన్నది ఏదో అదే పురాతనం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అన్నది శృతివాక్యం. కాలమానములకు అందక శాశ్వతంగా ఉండునది సత్యం, సత్యపదార్థం. అది శాశ్వతమే కాక అనంతమైనది కూడా. అదే పరమాత్మతత్వం. ఆ పరమాత్మయే సర్వకార్య కార్యజగత్తునకు ఆధారమైంది. ఇట్టి సర్వాధారభూతమగు పరమాత్మయే పురాతనుడు, సనాతనుడు కూడా. దీనినే శృతులు పూర్వోయే దేవేభ్యో జాతః అజాయమానో బహుదా విజాయతః అని కీర్తించాయి. ఈ రీతిగా సర్వచరాచర సృష్టికి పూర్వమే ఉండి సర్వమునకు కారణమగు శ్రీ మహావిష్ణువు పురాతనుడు. తదుపరి నామం శరీరభూతభృత్. ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్య పురాతన శరీరభూతభృత్. నానా విధముల శరీరముల సమాహారమే ఈ జగత్తు. వృక్షాలు, జంతువులు, పక్షులు, కీటకములు, మానవులు, దేవతలు ఇవన్నీ రూప విశేషాలు. రూపమనే శరీరముని దేహమని ఉపాధి అని పిలుస్తారు. జీవి తన గత జన్మ పుణ్య పాప కర్మ ఫలితాన్ని అనుభవించుటకు తగినట్టి శరీరమును వర్తమాన కాలంలో గ్రహించి కర్మలను అనుభవించునవి కర్మ సిద్ధాంతం. శీర్ణములు అనగా నశించునవి, మార్పు చెందునదని అర్థం. నశించునది, మార్పులకు లోనగునది ఏదో అదే ఈ శరీరం. అలాగే దహింపబడునదగుటచే దేహం అని, సర్వకార్యాచరణకు కారణమగుటచే ఉపాధిగా గుర్తించబడింది. కావున ఉపాధియే శరీరం. ఈ శరీర నిర్మాణానికి పంచభూతములు అంటే ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి, వాటి గుణభావములు శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు, వీటి మేళవింపుచే పంచ కర్మేంద్రియాలు. అవి వాక్కు, పాణి, పాణి అనగా చేతులు, పాదము, పాయువు, ఉపస్థలు. ఇక చెవులు, చర్మం, కన్ను, నాలుక, ముక్కు అను 5 జ్ఞానేంద్రియాలు ఏర్పడ్డాయి. అదే రీతిగా మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారాలు ఏర్పడ్డాయి. ఇక మేధస్సు, ఎముకలు, రక్తం, మాంసం, శుక్లం, శోణితం, మజ్జు, చర్మమను 7 ధాతువులు కలిసి ఈ శరీరం ఏర్పడింది. దాని యందు ప్రాణరూపమై కదలించునది పరమాత్మ చైతన్యం. ఈ రీతిగా పంచభూత సమ్మిశ్రమం చేత దేహ నిర్మాణాలు చేసి ఈ శరీరమందు కళారూపంగా ప్రకాశిస్తూ చైతన్యంగా సకల వ్యాపారములందు నియమించి ప్రవర్తింపజేయు పరమాత్మ శ్రీ మహావిష్ణువు శరీరభూతభృత్తుడు. సర్వవిధ సమిష్టి దేహస్వరూపమే పరమాత్మ విశ్వరూపం. త్రిభువనపుషం విష్ణుమీశం నమామి. త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. తదుపరి నామం భోక్త. ఉత్తరో గోపతిర్గోప్త జ్ఞానగమ్య పురాతన శరీరభూతభృద్ భోక్త. భోక్త అనగా భుజించువాడని అర్థం. అనుభవనీయమే భుజించడం. శరీర నిర్మాణం చేసినట్టి పరమాత్మ ఈ శరీరమందు చైతన్యమై సర్వ వ్యాపారములందు ప్రవర్తిస్తూ ఉన్నాడు, అనుభవములను ప్రకటిస్తూ ఉన్నాడు. అనగా శరీరగతమగు మనస్సు, బుద్ధి పరమాత్మ. ఈ ఇంద్రియాలని అనుభవించు అనుభూతి పరమాత్మ చైతన్యం. అనగా మనోబుద్ధీంద్రియములను తాను వశపరచుకొని ప్రవర్తించువాడని భావం. యాదేవీ సమస్తభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత. జీవరూపంగా శరీరమునందుండి సర్వేంద్రియ ఆనందమును అనుభవిస్తూ ఉన్నది పరమాత్మయే. అందుకే ఆ పరమాత్మ శ్రీ మహావిష్ణువు భోక్త. ఆ భోక్తయే యజ్ఞమునందు హవిస్సులను ఆరగించువాడు కూడా. అందుకే శ్రీ మహావిష్ణువు భోక్త.
తదుపరి నామం కపీంద్ర. ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్య పురాతన శరీరభూత భృద్భోక్త కపీంద్రో. కపి అనగా గమనశక్తి. నిరంతరం చలించు చలింపజేయు శక్తిని కపిగా చెప్పబడింది. చలన శక్తియే సర్వత్రా వ్యాపించియున్న పరమేశ్వర చైతన్యం. అదియే సంపదలకెల్లా మహదైశ్వర్యం. సూర్య చంద్ర గ్రహాదులందున్న గమనశీలత్వం, పిపీలికాది బ్రహ్మ పర్యంతం వరకున్న సమస్త చరాచర జీవులందు కనిపించునట్టి చలనశీలత్వమును సూచించునదే కపి. సర్వవిధ చైతన్యములకు మూలమగు పరమేశ్వర చైతన్యమే కపీంద్ర. దీనినే సూర్య ఏకాకీ చరతి చంద్రమాజాయతే పునః అని యజుర్వేద వచనం. ఒక్క సూర్య ప్రకాశం చంద్రుడు నక్షత్రములందు ప్రతిఫలిస్తుందనుట శాస్త్ర ప్రమాణం కూడా. శ్రీమద్ రామాయణంలో సమస్త వానర సైన్యంతో కూడి రావణ సంహారం చేసిన శ్రీరాముడే ఆ పరమేశ్వర చైతన్యం. ఆ పరమేశ్వర చైతన్యమే సర్వశ్రేష్టం కపీంద్రం. దీనినే వాల్మీకి రామాయణంలో సర్వలోకేశ్వర సాక్షాత్ లోకానాం హితకామ్యయా సర్వైః పరివృత్తో దేవైః వానరత్వముపాగతైః అన్నారు. శ్రీరాముని చుట్టియున్న వానర సైన్యం సమస్త దేవతాశక్తి స్వరూపం. దానికి ప్రభువు శ్రీరామచంద్రుడు, అతనే కపీంద్రుడు. తదుపరి నామం భూరి దక్షిణ. ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్య పురాతన శరీరభూతభృద్భోక్త కపీంద్రో భూరి దక్షిణ. ఓ కార్యక్రమాన్ని తన చేత నిర్వర్తింపజేసినందుకుగాను యజమాని భక్తిగా ఇచ్చు ప్రతిఫలమే దక్షిణగా చెప్పబడింది. సృష్టి కార్యం యజ్ఞం. ఆ యజ్ఞాన్ని చేయునది చేయించువాడు పరమేశ్వరుడు. యజ్ఞం నందు వసగు దక్షిణ కూడా పరమేశ్వరుడే. ఈ రీతిగా యజ్ఞము, యజమాని, యజ్ఞ దక్షిణములు కూడా పరమేశ్వర విభూతి. అదే భూరి దక్షిణ. దీనినే గీతాచార్యులు బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా అన్నారు. యజ్ఞము, హోమద్రవ్యాలు, యజమానుడు, యజ్ఞమునందు హవనక్రియ, హోమమందు జ్వలించు అగ్ని మొదలగునవి పరబ్రహ్మస్వరూపమే అన్నది పరమాత్మ భావన. ఈ సందర్భంలో సర్వం తేజోమయమే. ఇట్టి తేజోమయ చక్రవర్తి శ్రీ మహావిష్ణువు. ఆయనే సర్వమును ప్రసాదించు భూరి దక్షిణుడు.
ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్య పురాతనః శరీరభూతభృద్భోక్తా కపీంద్రో భూరి దక్షిణ.